సీతారామపురం మండలంలో బసినేనిపల్లి సచివాలయంలో పనిచేస్తున్న వాలంటీర్లు వైఎస్ జగన్ పట్ల కృతజ్ఞతా భావాన్ని చాటుకున్నారు. ఆయన మళ్లీ సీఎంగా గెలవాలని కోరుకుంటూ తమ తమ ఉద్యోగాలకు రాజీనామా చేశారు. ఎన్నికలు ముగిసే వరకు తమ విధులకు దూరంగా ఉండి పార్టీ కార్యక్రమాలకు అందుబాటులో ఉంటామని పేర్కొన్నారు. బసినేనిపల్లి సచివాలయంలో విధులు నిర్వర్తిస్తున్న 19 మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేసి వాటిని పంచాయతీ కార్యదర్శి మాల్యాద్రికి అందజేస్తారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రబాబు వస్తే వాలంటీర్ల వ్యవస్థ రద్దు చేసి మళ్లీ జన్మభూమి కమిటీలకు పెత్తనమిచ్చి సంక్షేమ పథకాలకు తూట్లు పొడిచి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారని ఆందోళన వ్యక్తం చేశారు. తమను గోనె సంచులు మోసేవాళ్లని, అర్ధరాత్రి డోర్లు తడతామని నోటికొచ్చినట్లు తమను కించపరిచిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు వాలంటీర్లకు న్యాయం చేస్తానని అనడం, గౌరవ వేతనాలను పెంపొందిస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. రానున్న ఎన్నికల్లో స్థానిక పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారాల్లో పాల్గొని మండల కన్వీనర్ చింతంరెడ్డి సుబ్బారెడ్డి, ఎంపీపీ చింతంరెడ్డి పద్మావతి ఆధ్వర్యంలో ఉదయగిరి ఎమ్మెల్యేగా మేకపాటి రాజగోపాల్ రెడ్డిని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గెలుపునకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామని ప్రకటించారు.
సీతారామపురం మండలం బస్నేనిపల్లి సచివాలయంలో 19 మంది వాలంటీర్లను రాజీనామా చేశాము. మేము జగనన్న కోసం పనిచేస్తాం. మేకపాటి రాజగోపాల్ రెడ్డి సార్ గారిని గెలిపించుకుంటాం.
మొత్తం 19 మంది వాలంటీర్లు ఉన్నాం. బసినేనిపల్లి పంచాయతీలో 19 మంది వాలంటీర్లు. ఒకేసారి మమ్మల్ని చంద్రబాబు నాయుడు విమర్శించినందున మేము రాజీనామా చేస్తున్నాం. మేము జగన్ గారి పరిపాలన, జగన్ మళ్ళీ గెలిపించుకోవడానికి మేము.